హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను haldi ఈవెంట్ చేద్దాం అనుకుంటున్నాను. బ్యాక్ డ్రాప్కి అయితే ఇది వేసేసాం రెడీగా, ఇది వేసాను. ఇంకా ఫ్లవర్స్ అయితే కుడుతున్నాను. ఇదిగో ఇక్కడ పీఠం అయితే ఇది ఉందంటే ఫ్లవర్ మధ్యలో కూర్చోవడానికి ఇవైతే రెడీ చేసేసాను. ఇక్కడ పెటల్స్ తీసుకున్నాను, ఇది రోలు రోకలి అంతా రెడీ చేసుకున్నాను. ఇవైతే మాలలు కుట్టేశాను. ఇందులో గ్రీన్ కలర్ ఇది ఉంది, అంటే డెకరేషన్ కోసం అని చెప్పేసి లీవ్స్ ఉన్నాయి గ్రీన్ కలర్వి. ఇక్కడ ఇవి రెడీ చేశాను. ఇవి ఒక మూడు అయితే ఇదొకటి ఇట్లా చేశాను. ఇది అంటే వాటర్ పోయడానికి అన్నట్టు ఇది ఇట్లా చేశాను. ఇది చూడండి, ఇప్పుడు అంతే రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత నేను మీకు ఇంకొకసారి చూపిస్తాను. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. సో ఇది రెడీగా ఉంచేస్తాను. ఇదిగో ఇంకా ఇక్కడ ఒక పూలు ఉన్నాయి, తర్వాత ఇక్కడ పూలు పెటల్స్ అన్నీ ఉన్నాయి రెడీగా. మొత్తం కంప్లీట్ అయినాక నేను వీడియో చూపిస్తాను.